బోనాల పండుగ సందర్భంగా మహేశ్వరం నియోజకవర్గం ఆర్కేపురం డివిజన్లో వెలిసిన ఖిల్లా మైసమ్మ అమ్మవారికి ప్రభుత్వం తరపున మంత్రి సీతక్క పట్టు వస్త్రాలు సమర్పించారు. ఆలయానికి వచ్చిన మంత్రికి టీపీసీసీ సభ్యులు దేపా భాస్కర్ రెడ్డి, గడ్డి అన్నారం మార్కెట్ కమిటీ చైర్మన్ చిలుక మధుసూదన్ రెడ్డి ఘనంగా స్వాగతం పలికారు. ఆలయం చైర్మన్ సురేష్ వేద పండితులతో సీతక్కను స్వాగతం పలికారు. అమ్మవారి దర్శనం అనంతరం సీతక్క మీడియాతో మాట్లాడుతూ పురాతనమైన ఖిల్లా మైసమ్మ అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించడం అదృష్టంగా భావిస్తున్నానని అన్నారు. రాష్ట్ర ప్రజలతో పాటు మహేశ్వరం నియోజకవర్గ ప్రజలపై అమ్మవారు ఆశీస్సులు ఉండాలని మంత్రి కోరుకున్నట్టు తెలిపారు. దేవాలయ అభివృద్ధికి అన్ని విధాలా సహకరిస్తామని మంత్రి తెలిపారు. ప్రజాప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యానికి అమ్మవారి ఆశీస్సులు ఉండాలని, సీఎం రేవంత్ రెడ్డికి బలమైన శక్తిని ప్రసాదించాలని మంత్రి సీతక్క ఆకాంక్షించారు. కార్యక్రమంలో యువజన కాంగ్రెస్ రాష్ట్ర నాయకులు చిలుక ఉపేందర్ రెడ్డి, ప్రసన్న ఆంజనేయ స్వామి దేవాలయం చైర్మన్ రమేష్ నేత, స్వామిడి గోపాల్ రెడ్డి, నల్లంకి ధనరాజ్ గౌడ్, పందుల వెంకట్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
వయ్యారి మా తల్లి, వజ్రాల మా తల్లి, వయ్యారి మా తల్లి, వజ్రాల మా తల్లి, ముత్యాల మురిపాల గండము నీకు నిలువెత్తు.
సంవత్సరాల క్రితం నాటి మరి ఖిల్లా మైసమ్మ టెంపుల్లో మన రాష్ట్ర ప్రభుత్వము అత్యంత ప్రతిష్టాత్మకంగా బోనాల పండుగ నిర్వహిస్తూ ఈ ఈ రోజు ఈ యొక్క ఖిల్లా మైసమ్మ తల్లికి మరి మొక్కులు చీర్చే మొక్కులు చెల్లించే బాధ్యతను మరి ఆ కార్యక్రమాన్ని నాకు పట్టు వస్త్రాల రూపంలో తల్లులకు సమర్పించేటువంటి బాధ్యతను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదే విధంగా ఎండోమెంట్ మినిస్టర్ సురేఖమ్మ గారు మాకు ఇవ్వడం జరిగింది. లాస్ట్ ఇయర్ కూడా నేను ఇక్కడ వచ్చి మొక్కులు చెల్లించుకోవడం జరిగింది. ఆ తల్లి యొక్క మహిమ చాలా గొప్పది. ఎందుకంటే మన తాత ముత్తాతలు దాదాపుగా నాలుగైదు తరాల క్రితం ఇక్కడ ఈ దేవతలు మరి కొలువు తీరే విధంగా ప్రతిష్ఠింప చేసినటువంటి మహనీయులు. ఆ తల్లుల యొక్క దీవెనతోటి మన హైదరాబాద్ నగర ప్రజలు, మహేశ్వరం నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా చాలా సుఖ సంతోషాలతో ఉన్నారు. కాబట్టి మూడు వందల ఏండ్ల నాడు ప్రతిష్ఠింప చేసుకున్నటువంటి తల్లి ఇప్పటికీ అత్యంత వైభవంగా రోజు రోజుకు ప్రజల యొక్క మరి ఆ మొక్కులు ఆ చెల్లించుకునే విధంగా రోజు రోజుకు ఖిల్లా మైసమ్మ తల్లి యొక్క వైభవము బయటి ప్రపంచానికి తెలియడం జరుగుతా ఉంది. సో ఆ దేవత యొక్క విశిష్టత చాలా గొప్పది. మన పూర్వీకులు ఏది చేసినా చాలా ఆలోచనతోటి అప్పుడున్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా ఏ తల్లి దగ్గర ఏ మహిమ ఉందో గుర్తించి ఆ తల్లులకు గుడులు కట్టి పూజలు మొదలు పెట్టారు. ఇప్పటికి ఇన్ని తరాలైనా కూడా ఆ తల్లి యొక్క వైభవం ఇంత ఘనంగా జరగడం చాలా సంతోషం. కాబట్టి ఇది రెండోసారి నేను పట్టు వస్త్రాలు సమర్పించడం. గత సంవత్సరం సమర్పించిన, మళ్ళీ ఈ సంవత్సరం కూడా సమర్పించిన. ఆ త- ఖిల్లా మైసమ్మ తల్లి యొక్క దీవెనలు మన ఆ, హైదరాబాద్, రంగారెడ్డి రా అదే విధంగా రాష్ట్ర ప్రజలందరి మీద ఉండాలని, అందరూ సుఖశాంతులతోటి పాడి పంటలతో వర్ధిల్లాలని ఆ తల్లిని మొక్కుకోవడం జరిగింది. సీఎం రేవంత్ రెడ్డి గారికి కూడా ఆ తల్లి యొక్క దీవెనలతో మరి బలమైనటువంటి నాయకుడిగా ఎదిగి ఈరోజు ప్రజా సంక్షేమ రాజ్యాన్ని కొనసాగిస్తున్నటువంటి ఇందిరమ్మ ప్రభుత్వానికి ఆ తల్లి ఖిల్లా మైసమ్మ దీవెనలు, బ్లెస్సింగ్స్ ఉండాలని మొక్కుకోవడం జరిగింది.